Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో అరుదైన కాయిన్స్కు, పాత నోట్లకు మంచి డిమాండ్ ఏర్పడింది. అరుదైన నాణాలు, నోట్లు ఉన్నవారు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా లక్షాధికారులు అవుతున్నారు. దీంతో ఇటువంటి వారిని ఆన్లైన్లోనే అమ్మడం, కొనడం వంటివి చేస్తున్నారు. ఒక్క నాణంతోనే లక్షలను ఆర్జిస్తున్నారు. తాజాగా అరుదైన నాణెం ఉన్న వారికి గుడ్ న్యూస్. వైష్ణవిదేవి ఉన్న అరుదైన ఐదు లేదా పది రూపాయల నాణెం మీ దగ్గర ఉంటే సుమారు పది లక్షలకు మీరు యజమాని కావచ్చు. ఇప్పుడు అరుదైన నాణెం మాతా వైష్ణవిదేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ ఉంది. ఈ నాణెం కొనడానికి పలువురు ఆసక్తిని చూపిస్తున్నారు. ఏకంగా పది లక్షలను పెట్టి ఈ నాణాలు కొనడానికి రెడీగా ఉన్నారు. హిందువులు వైష్ణవదేవినే మాతా రాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. పార్వతి, సరస్వతి మరియు లక్ష్మీ దేవతలు మానవ జాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతుంటారు. వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని విశ్వాసం. అందుకే రెండు వేల రెండులో Reserve Bank of India Vaishnavi మాత ఉన్న ఐదు లేదా పది రూపాయల నాణాలను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఈ నాణాలు ఉంటే ఆన్లైన్లో అమ్మి లక్షాధికారి అవ్వచ్చు. ముందుగా ఆన్లైన్ క్లాసిఫైడ్స్ ప్లాట్ఫామ్ క్వికర్లో అకౌంట్ ఓపెన్ చేయాలి. తర్వాత ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అనంతరం మీ దగ్గర ఉన్న ఈ నాణెం కోసం లిస్ట్ క్రియేట్ చేసి ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఆ కాయిన్కు సంబంధించిన వివరాలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు పెట్టిన నాణాలు నచ్చి ఆసక్తి ఉన్న వ్యక్తులు మీకు మెసేజ్ చేస్తారు లేదా ఫోన్ కూడా చేస్తారు. మీకు నచ్చిన అమౌంట్ వస్తే వెంటనే మీ దగ్గర ఉన్న నాణాన్ని అమ్మచ్చు. అలాగే మీ దగ్గర కనుక సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోటు ఉంటే దానిని అమ్మకానికి పెట్టి లక్షల్లో డబ్బు సంపాదించవచ్చు. మన దేశంలో మతాన్ని నమ్మేవాళ్ళు మన దేశంలో మతాన్ని నమ్మే వాళ్లకు కొదవే లేదు. మరోవైపు పురాతన వస్తువులను భద్రపరిచేవారు కూడా చాలామందే ఉన్నారు. ఇస్లామిక్లో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్కు గొప్ప ప్రాముఖ్యత ఉన్న సంగతి తెలిసిందే. మరియు ముస్లింలు దీనిని పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే ఈ నోట్లకు ప్రస్తుతం చాలా డిమాండ్ ఉంది. ఇలాంటి పాత కరెన్సీ మీ వద్ద ఉన్నట్లయితే ఆన్లైన్ సైట్లతో పాటు కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్ళి కూడా నేరుగా అమ్మచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీ వద్ద ఇలాంటి కరెన్సీ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.